ఏపీ సీఎం జగన్ పై రాళ్ల దాడి జరిగింది. విజయవాడలో సింగ్ నగర్లో memantha siddham bus yatra చేస్తుండగా జగన్ పై ఆగంతకులు రాళ్లు విసిరారు. ఈ ఘటనలో జగన్ ఎడమ కంటికి ఓ రాయి ఫోర్స్ గా తగలడంతో గాయమైంది. వెంటనే అప్రమత్తమైన సీఎం భద్రతా సిబ్బంది జగన్ కు బస్సులోనే ప్రథమ చికిత్స అందించారు. అనంతరం విజయవాడ జీజీహెచ్లో సీఎం జగన్ కు చికిత్స అందించారు. జగన్ గాయానికి వైద్యులు 3 కుట్లు వేశారు. విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. దీంతో బస్సు యాత్రకు ఇవాళ విరామం ప్రకటించారు. సీఎం జగన్ పై దాడిని ప్రధాని మోదీ ఖండించారు. సీఎం జగన్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. టీడీపీ అధినేత చంద్రబాబు సైతం జగన్ పై దాడి
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
ఘటనను ఖండించారు. దాడి ఘటనపై విచారణ చేపట్టాలని ఈసీని కోరారు. దాడి జరిగిన ప్రాంతంలో క్లూస్ టీం తనిఖీలు చేస్తుంది. ఘటనా స్థలాన్ని పోలీసులు ఆధీనంలోకి తీసుకున్నారు. ఏపీ సీఎం జగన్ పై రాళ్ల దాడి జరిగింది. విజయవాడలో సింగ్ నగర్ లో memantha siddham bus yatra చేస్తుండగా జగన్ పై ఆగంతకులు రాళ్లు విసిరారు. అయితే ఈ ఘటన ఈ సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. హరీష్, చెప్పండి.
రాత్రి జరిగినటువంటి ఘటన పైన పోలీస్ యంత్రాంగం, ఇంటెలిజెన్స్ నిఘా వర్గాలు కూడా అప్రమత్తమయ్యాయి. దేశవ్యాప్తంగా కూడా జగన్ పై జరిగినటువంటి దాడిని ఖండిస్తూ అగ్రనేతలందరూ కూడా మద్దతు ప్రకటించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇలాంటి దాడులు జరగడం దురదృష్టకరమని పేర్కొన్నారు ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ. అదేవిధంగా స్టాలిన్ కూడా ట్వీట్ చేశారు. ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి ముఖ్యమంత్రులు కూడా జగన్ పై జరిగినటువంటి రాళ్ల దాడికి సంబంధించినటువంటి అంశాన్ని తీవ్రంగా పరిగణిస్తూ సోషల్ మీడియా వేదికగా జరిగినటువంటి దాడిని ఖండించినటువంటి సిచ్యువేషన్ ఉంది. మరోవైపు చూసుకుంటే కనుక ఇటు ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఘటన తీవ్ర స్థాయిలో సంచలనంగా మారింది. తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అంశంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అటు కేటీఆర్ కూడా జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ట్వీట్ చేశారు. షర్మిల కూడా జరిగినటువంటి దాడిని కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. రాత్రికి బస్సు యాత్ర ముగిసిన వెంటనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అధికారులు వైద్య పరీక్షల నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అక్కడ వైద్య పరీక్షల అనంతరం ఆయన రాత్రి బస చేసేటువంటి ప్రాంతానికి వెళ్లి విరామం తీసుకున్నారు. ఈ రోజు షెడ్యూల్ ఆదివారం నాటి షెడ్యూల్ కి తాత్కాలికంగా విరామం ఇచ్చినటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే కంటికి పైన గాయమైంది కాబట్టి కొంతవరకు కూడా చూపుకి ఇబ్బందిగా ఉంటుంది అన్నటువంటి ఉద్దేశంతో, ఇంకోవైపు బస్సు యాత్ర స్టార్ట్ చేస్తే పువ్వు అభిమానులు భారీ ఎత్తున పువ్వులు విసురుతున్నారు. పువ్వులు విసిరినప్పుడు అవి కూడా కొంచెం కంటికి తగిలితే కొంచెం వరకు ఇబ్బందిగా ఉండేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి ఈ రోజు ఆదివారం షెడ్యూల్ కి తాత్కాలికంగా విరామం ఇచ్చారు. ఈ రోజు సాయంత్రం రేపటి షెడ్యూల్ కి సంబంధించినటువంటి వివరాలను వెల్లడించేటువంటి అవకాశం ఉంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక ఈ ఘటన పైన అమర్నాథ్ కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. విజయవాడ వంటి నగరంలో ఇలాంటి దాడి జరగటాన్ని పట్ల ఆయన తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఎందుకంటే గతంలో వంగవీటి మోహన్ రంగాన్ని ఇలాగే టీడీపీకి సంబంధించినటువంటి నేతలు టార్గెట్ చేసి దారుణంగా హత్య చేశారు. ఇప్పుడు మరోసారి స్వయంగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిపైన దాడి జరిగిందన్నటువంటి ఒక ఆవేదన వ్యక్తం చేశారు. అందులో భాగంగానే వచ్చే నెల 13వ తేదీన పోలింగ్ రోజున ప్రజలు తీర్పు ఇస్తారు, అదే అది ఫైనల్ తీర్పుగా ఉంటుందన్న విషయం కూడా ఆయన స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇందుకు టీడీపీకి సంబంధించినటువంటి నేతలే బాధ్యత వహించాలన్నటువంటి ఒక అభిప్రాయాన్ని మంత్రి అమర్నాథ్ వ్యక్తం చేశారు. ఇంకోవైపు చూసుకుంటే కనుక ఈ రోజు ఈ ఘటనకు సంబంధించినటువంటి అంశాలపైన పోలీస్ యంత్రాంగం పూర్తి స్థాయిలో విచారణ చేపట్టింది. స్థానికంగా ఉన్నటువంటి సీసీ కెమెరాలకు సంబంధించి అదేవిధంగా క్లూస్ టీం కూడా రంగంలో దిగింది. ఏదైతే బస్సు పైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కంటికి పైన తగిలినటువంటి రాయి పక్కనే ఉన్నటువంటి ఎమ్మెల్యే వెల్లంపల్లిపై కూడా పడింది. ఆయన మీద పడిన తర్వాత రాయి పక్కకి బస్సు పక్కన పడినటువంటి సిచ్యువేషన్. సో ఆ స్పాట్ లో ఉండేటువంటి రాయి ఎలా వచ్చింది అన్నది కూడా పూర్తిగా పరిశీలన జరుగుతున్నారు. కొంతమంది జరుగుతున్నటువంటి అభిప్రాయం ప్రకారం క్యాట్ బాల్ ని ఉపయోగించారు. క్యాట్ బాల్ ని ఉపయోగించి రాయిని త్రో చేయటం వల్ల, క్యాట్ బాల్ ని ఉపయోగించడం వల్ల ఏంటంటే అది రబ్బర్ గా ఉంటుంది కాబట్టి దాని ఫోర్స్ ఎక్కువగా ఉంటుంది. అందువల్లే ముఖ్యమంత్రి కంటికి పైన తగిలిన తర్వాత పక్కనే ఉన్నటువంటి ఎమ్మెల్యే మల్లాది వెల్లంపల్లి శ్రీనివాస్ పైన కూడా రాయి పడింది. ఇరువురికి స్వల్పంగా గాయమైంది. సీఎం కి కొంతవరకు కూడా కుట్లు పడినటువంటి పరిస్థితి ఉంది. ఆసుపత్రిలో వైద్యులు కూడా కుట్లు వేసినటువంటి సిచ్యువేషన్. సో ఈ ఘటనకు సంబంధించినటువంటి అంశం పైన పోలీస్ యంత్రాంగం, క్లూస్ టీమ్ కూడా అక్కడ ఉన్నటువంటి రాయిని సేకరించేటువంటి పనిలో ఉన్నారు. రాయిని కనుక సేకరిస్తే కొంతవరకు కూడా సాంకేతిక పరమైనటువంటి ఆధారాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుందన్నటువంటి ఒక అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. మొత్తం మీద ఈ రోజు పూర్తిగా దర్యాప్తుకు సంబంధించినటువంటి అంశం పైన పోలీస్ యంత్రాంగం, నిఘా వర్గాలు దృష్టి సారించాయి. సుధాత్రి,
అయితే దాడి చేసిన ఆగంతకుడిని పోలీసులు గుర్తించారా హరీష్?
ప్రస్తుతం అయితే జరిగినటువంటి ఘటన అంతా కూడా ప్రీ ప్లాన్డ్ గా జరిగినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే చీకటి పడిన తర్వాత భారీ ఎత్తున జనం వస్తున్నప్పటికీ కూడా ఒక ప్రాంతంలో కొంతవరకు టర్నింగ్ మెయిన్ రోడ్డు మీద వెళ్ళేటువంటి సమయంలో కొంత ఇరుకు ప్రాంతంగా ఉంటుంది. అక్కడ కొంతవరకు జనం పట్టేటువంటి అవకాశం ఉండదు కాబట్టి జనం కొంచెం పలచగా ఉన్నారు. అదే సమయంలో పోలీసు యంత్రాంగం కూడా ట్రాఫిక్ పైన దృష్టి సారించింది. అదేవిధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి భద్రతా సిబ్బంది కూడా పక్కనే ఉన్నప్పటికీ కూడా వాళ్ళు నుంచుంటే జనాలు కనిపించరు కాబట్టి వాళ్ళు కూర్చుని ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో అదే సమయాన్ని తీసుకుని అదే అదునుగా తీసుకుని రాయి దాడి జరిగిందన్నటువంటి ఒక అభిప్రాయం వ్యక్తం చేశారు. నైట్ టైం చీకటి పడిన తర్వాత రాయి వచ్చినటువంటి నేపథ్యంలో రాయి వచ్చినటువంటి డైరెక్షన్ ముఖ్యమంత్రికి తగిలి పక్కనే మరో ఎమ్మెల్యేకి తగిలి రాయి కింద పడినటువంటి విధానం వీటన్నిటిని కూడా పూర్తిగా పరిశీలిస్తున్నారు. అసలు నిందితులు ఎవరైనా కూడా గుర్తించేటువంటి పనిలో ఉన్నారు. Sudhatri.
Right, thank you Harish. AP CM Jagan పై రాళ్ల దాడి జరిగింది. విజయవాడలోని సింగ్ నగర్ లో మేమంతా సిద్ధం బస్సు యాత్ర చేస్తుండగా జగన్ పై ఆగంతకులు రాళ్లు విసిరారు. ఈ ఘటనలో జగన్ ఎడమ కంటికి ఓ రాయి ఫోర్స్ గా తగలడంతో గాయమైంది. వెంటనే అప్రమత్తమైన సీఎం భద్రతా సిబ్బంది జగన్ కు బస్సులోనే ప్రథమ చికిత్స అందించారు. అనంతరం విజయవాడ జీజీహెచ్ లో సీఎం జగన్ కు చికిత్స అందించారు. జగన్ గాయానికి వైద్యులు 3 కుట్లు వేశారు. విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. దీంతో బస్సు యాత్రకు ఇవాళ విరామం ప్రకటించారు. సీఎం జగన్ పై దాడిని ప్రధాని మోదీ ఖండించారు. సీఎం జగన్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. టీడీపీ అధినేత చంద్రబాబు సైతం జగన్ పై దాడి ఘటనను ఖండించారు. దాడి ఘటనపై విచారణ చేపట్టాలని ఈసీని కోరారు. దాడి జరిగిన ప్రాంతంలో క్లూస్ టీం తనిఖీలు చేస్తుంది. ఘటనా స్థలాన్ని పోలీసులు ఆధీనంలోకి తీసుకున్నారు. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం మా deputy input editor Vasu phone line ద్వారా అందిస్తారు. వాసు, చెప్పండి.
రాత్రి నుంచి కూడా జగన్పై జరిగిన దాడి విషయంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన నెలకొన్నాయి. అర్ధరాత్రి వరకు కూడా ఉత్తరాంధ్రలో అయితే నిరసనలు వ్యక్తమయ్యి విశాఖ అవ్వచ్చు, విజయనగరం అవ్వచ్చు, శ్రీకాకుళం అవ్వచ్చు, చాలా ప్రాంతాల్లో కూడా ఈ జగన్పై దాడిని ఖండిస్తూ మొత్తం అన్ని పార్టీలు కూడా నిరసన వ్యక్తం చేసే పరిస్థితి కనిపించింది. ఎందుకంటే ప్రధానంగా ఆ వైసీపీ కార్యకర్తలు అయితే నాయకులు అయితే మొత్తం అర్ధరాత్రి నుంచి కూడా రోడ్డెక్కి నిరసన వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా మంత్రి అమర్నాథ్ కూడా చాలా తీవ్రంగా ఖండించారు. మంత్రి అమర్నాథ్ అయితే ఇది అంతా కూడా కేవలం టీడీపీ మాత్రమే చేసింది, చంద్రబాబు ఇటువంటి పోకడలను మార్చుకోవాలి, పాత పద్ధతులు పోవటం లేదని కూడా ఆయన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే 15 రోజుల నుంచి కూడా సీఎం బస్సు యాత్రకు విపరీతమైన రెస్పాన్స్ వస్తుంది. వచ్చే రానున్న ఎన్నికల్లో కూడా జగనే సీఎం కాబోతున్నారని తట్టుకోలేక ఈ విధంగా దాడులకు పాల్పడుతున్నారని కూడా అమలు కూడా ఖండించడం జరిగింది. అదేవిధంగా పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు మొత్తం ఉత్తరాంధ్ర అభ్యర్థులు చాలా మంది కూడా రాత్రి రోడ్డు ఎక్కి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. పశ్చిమ నియోజకవర్గం అయితే, ఉత్తర నియోజకవర్గం అయితే మొత్తం అన్ని నియోజకవర్గాల్లో కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతానికి ఆ రాత్రి చిన్న గాయం అని తెలిసినప్పుడు కూడా జగన్ కు కూడా కుట్లు పండి అని తెలియటంతో ఇవాళంతా కూడా మరింత ఆందోళనకు సిద్ధమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వైసీపీ కార్యకర్తలు అయితే నాయకులు అయితే నిరసనలు వ్యక్తం చేసేందుకు సిద్ధమవుతున్నారు. మొత్తానికి చంద్రబాబు అయినా పీఎం అయినా మొత్తం అందరూ ఇటువంటి సంఘటనలు జరగకూడదని ఖండించినప్పుడు కూడా ఏ పార్టీ నాయకులపై కూడా ఇటువంటి భౌతిక దాడులు రేపు జరగబోయే ఎలక్షన్లో ప్రచారంలో ఇటువంటి భౌతిక దాడులు జరగకూడదంటే పోలీసులు అయితేనే లేకపోతే ఎన్నికల సంఘం అయితే కఠిన చర్యలు తీసుకోవాలని కూడా మొత్తం అందరూ కూడా కోరే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి జగన్ సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారిగా సంచలనం కలిగించిందని చెప్పొచ్చు. మరోవైపు టీడీపీ నాయకులు కొంతమంది అయితే జగన్ పై జరిగిన దాడిని కూడా గతంలో జరిగిన విశాఖలో జరిగినటువంటి కోడికత్తి కేసుతో కొట్టివేస్తున్నప్పుడు కూడా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇరు పార్టీలు కూడా ఒకరిపై ఒకరు దుమ్మెత్తుకు పోసిన పరిస్థితి కనిపిస్తుంది. అగ్ర నాయకులైతే ఈ దాడిని ఖండించినప్పుడు కూడా ఆ కింద స్థాయిలో కార్యకర్తలు అయితే నాయకులైతే పరస్పర రాజకీయ దాడులు చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఇవాళైతే జగన్ కు మద్దతుగా జగన్ పై దాడిని ఖండిస్తూ మొత్తం కూడా నిరసనలు అయితే వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. Sudhatri.
Right, thank you Vasu. AP CM Jagan పై రాళ్ల దాడి జరిగింది. విజయవాడలోని సింగ్ నగర్ లో memantha siddham bus yatra చేస్తుండగా జగన్ పై ఆగంతకులు రాళ్లు విసిరారు. ఈ ఘటనలో జగన్ ఎడమ కంటికి ఓ రాయి ఫోర్స్ గా తగలడంతో గాయమైంది. వెంటనే అప్రమత్తమైన సీఎం భద్రతా సిబ్బంది జగన్ కు బస్సులోనే ప్రథమ చికిత్స అందించారు. అనంతరం విజయవాడ జీజీహెచ్ లో cm jagan కు చికిత్స అందించారు. జగన్ గాయానికి వైద్యులు 3 కుట్లు వేశారు. విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. దీంతో బస్సు యాత్రకు ఇవాళ విరామం ప్రకటించారు. cm jagan పై దాడిని ప్రధాని మోదీ ఖండించారు. cm jagan త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. టీడీపీ అధినేత చంద్రబాబు సైతం జగన్ పై దాడి ఘటనను ఖండించారు. దాడి ఘటనపై విచారణ చేపట్టాలని ఈసీని కోరారు. దాడి జరిగిన ప్రాంతంలో క్లూస్ టీం తనిఖీలు చేస్తుంది. ఘటనా స్థలాన్ని పోలీసులు ఆధీనంలోకి తీసుకున్నారు.
సర్వేలు పైన వచ్చినాయి. ఇప్పుడు మొత్తం స్వీప్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారని. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మళ్ళీ స్వీప్ చేయబోతున్నారని చెప్పని ఏదో ఒక్క సర్వే, ఒక డబ్బా సర్వే తప్ప మిగతా 9 జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారు, జగన్నించాలని చెప్పని ఇది చేసిన కుట్ర, ఇది చంద్రబాబు చేసిన కుతంత్రం, ఇది చంద్రబాబు చేసిన హత్య రాజకీయాలకి ఇవన్నీ చంద్రబాబే ఇవన్నీ మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇవంతా కూడా 100కి 100 రూపాయలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలు చూసుకుంటుంటే ఆ రోజు మన చిలకలూరుపేటలో ప్రధానమంత్రి నుంచి కార్పొరేటర్ దాకా అందరిని తీసుకొచ్చినా కానీ ప్రజాదరణ కరువైంది వాళ్ళకి. వాళ్ళు అనేక రకాలుగా మోసం చేయాలని చేశారు, ప్రజలకు మోసం చేయాలని ప్రయత్నం చేశారు. ప్రజలు నమ్మలేదు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఉన్నారు. అందుకే ఈ కుట్రకి తెరలేపాడు చంద్రబాబు నాయుడు. ఈ కుట్రకి కారణం చంద్రబాబు నాయుడే.
గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి విజయవాడ రోడ్ షోలో ఆయన మీద రాళ్ళు రువ్వి ఆయనకి గాయాల పాలు చేసినటువంటి ఘటన మనందరం కూడా చూసాం. ఈ ఘటనని తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ, చంద్రబాబు నాయుడు ఇప్పటికన్నా ఇటువంటి పాతకాలపు రాజకీయాలు, ఫ్యాక్షన్ రాజకీయాలు, ఇటువంటి దాడులు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు భయపడతారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం భయపడుతుందని చెప్పి అనుకుంటే వారి అమాయకత్వం. గతంలో ఇదే విజయవాడ ప్రాంతంలో వంగవీటి మోహనరంగ చావుకి, ఆయన మరణానికి, ఆయన హత్యకి కారకులైనటువంటి ఇదే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని మీద దాడి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వెనకడుగేస్తారు, లేదా ఆయన రోడ్ షోలు మానుకుంటాడు, ఆయన సమావేశాలు మానుకుంటాడు అనుకుంటే అమాయకత్వం.
ప్రజాస్పందన చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మీ అధికారంలోకి రాకుండా ఎవరు ఆపలేరు. సో ఎవరైనా కుట్రలు చేసినా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకంటే ఇంత ముందు కంటే కూడా ఎక్కువ సీట్లతో మళ్ళీ ప్రభుత్వాన్ని ఫామ్ చేయబోతున్నారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఎటువంటి కుట్రలు, ఇటువంటి కుటిల రాజకీయాలు ఇవన్నీ కూడా ఆపితే మంచిదని చెప్పి నేను అందరికీ, ఎవరైతే ప్రతిపక్షాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను మనవి చేస్తాను. ఫస్ట్ పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఇమీడియట్ జరగాలి. అది ఎందుకంటే నాకు ఫస్ట్ ఒక టప్ అని సౌండ్ వినపడింది. నేను అక్కడ ఉన్న 30 సెకండ్ 40 సెకండ్ తర్వాత సీఎం గారు చేయి పెట్టుకుని కిందకు తోలడం చూశాను. నేను ఇంకా ఏమన్నా ఆయనకి ఇదైంది అనుకుంటే ఈ లోపు దెబ్బ తగిలింది. పక్కనే వెలంపల్లి గారికి కూడా కంటికి చాలా తీవ్రమైన గాయం అయింది ఇవాళ. ఇది చాలా తీవ్రమైన పరిణామం, మామూలు పరిణామం కాదు.
టార్గెటెడ్గా ప్లాన్ చేశారు అనుకోవాలా సార్? నేరుగా.
అట్లాగే ఉంది కదా. ఇప్పుడు నేను అనుకుంటే ఏంటంటే, ఇప్పుడు వివేకానంద స్కూల్ ఉంది పక్కన, టార్గెటెడ్గా చేయకపోతే అది జరగదు. అది కంపల్సరీ ఏదో కుట్ర ఉంది దీంట్లో. లోకేష్ 600 మందిని హైర్ చేసుకుని ఒక 4 ఏళ్ల నుంచి ఇదే పనిలో ఉన్నాడు.
The attack that has just happened On Honorable Chief Minister of Andhra Pradesh, Sri Y.S. Jagan Mohan Reddy Garu. We strongly condemn these kind of cowardly acts, especially by Telugu Desam Party, because Jagan Mohan Reddy Garu has started a bus yatra and he has been getting an overwhelming response from pretty much all the sections of the society and pretty much in each and every region. And even in the so-called assumed strong pockets of Telugu Desam Party. And because they are not able to take the fact that the public is again backing Jagan Mohan Reddy Garu the way they have backed him in.
AP CM Jagan పై రాళ్ల దాడి జరిగింది. విజయవాడలోని సింగ్ నగర్లో మేమంతా సిద్ధం బస్సు యాత్ర చేస్తుండగా జగన్ పై ఆగంతకులు రాళ్లు విసిరారు. ఈ ఘటనలో జగన్ ఎడమ కంటికి ఓ రాయి ఫోర్స్ గా తగలడంతో గాయమైంది. వెంటనే అప్రమత్తమైన సీఎం భద్రతా సిబ్బంది జగన్ కు బస్సులోనే ప్రథమ చికిత్స అందించారు. అనంతరం విజయవాడ జీజీహెచ్లో సీఎం జగన్ కు చికిత్స అందించారు. జగన్ గాయానికి వైద్యులు 3 కుట్లు వేశారు. విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. దీంతో బస్సు యాత్రకు ఇవాళ విరామం ప్రకటించారు. సీఎం జగన్ పై దాడిని ప్రధాని మోదీ ఖండించారు. సీఎం జగన్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. టీడీపీ అధినేత చంద్రబాబు సైతం జగన్ పై దాడి ఘటనను ఖండించారు. దాడి ఘటనపై విచారణ చేపట్టాలని ఈసీని కోరారు. దాడి జరిగిన ప్రాంతంలో క్లూస్ టీం తనిఖీలు చేస్తోంది. ఘటనా స్థలాన్ని పోలీసులు ఆధీనంలోకి తీసుకున్నారు. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ గణేష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. గణేష్, చెప్పండి.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రలో జరిగినటువంటి ఘటన మీద జాతీయ ఎన్నికల కమిషన్ కూడా సీరియస్ గా తీసుకోవడం జరిగింది. ఘటనపై పూర్తి స్థాయి నివేదికను సమర్పించాలని చెప్పి రాష్ట్ర ఎన్నికల అధికారికి ఆదేశాలు జారీ చేసింది. ఐఎస్డబ్ల్యూతో పాటుగానే విజయవాడ సిపికి నివేదిక రాష్ట్ర డీజీపీ కార్యాలయం కూడా కోరడం జరిగింది. ఈ అంశంలో అయితే సీరియస్ గా ఉంది. ఎందుకంటే సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. ఎన్నికల ప్రచారం కావడంతో ఆయన విజయవాడ సింగ్నగర్ ప్రాంతాల్లో పర్యటన చేసే ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నంలోనే అక్కడ ఉన్నటువంటి అభిమానులు భారీగా పూల వర్షం కురిపించే క్రమంలో క్యాట్ బాల్ తో సీఎం జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేశారనేది ప్రధానంగా అనుమానిస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో ఇప్పటికే క్లూస్ టీమ్ ఆధారాలు సేకరిస్తుంది. మేబీ 2-3 రోజుల్లో ఏంటనేది కూడా పూర్తి క్లారిటీ క్లూస్ టీమ్ కూడా ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం జగన్ మీద దాడి జరగడంతో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు అయితే నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్లో ఆందోళన చేపడుతూ ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు పవన్ కళ్యాణ్, అదేవిధంగా బీజేపీ నాయకుల ఫోటోలను తగలబెడుతూ ఉన్నారు. ఎందుకంటే ఒక వ్యక్తి మీద ఇప్పటికే 3 పార్టీలు కలిసి ఎన్నికలకు దిగాయి. ఇదే క్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రజాదరణ వస్తున్నటువంటి నేపథ్యంలో చూసి వారవలేక ఈ విధంగా దాడులకు తెగబడుతున్నారంటూ కూడా వైసీపీ నాయకులు ప్రస్తుతం ఫైర్ అవుతున్నటువంటి సందర్భం కూడా కనిపిస్తుంది. మరొక పక్క ఏదైతే గత ఎన్నికలకు ముందు కోడికత్తి అనేది ఒక హైలైట్ అయిందో, ఇప్పుడు వైసీపీ నాయకులు ఈ విధంగా చేయించుకుని మరొకసారి ఎన్నికల్లో లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారు అనేది ప్రధానంగా టీడీపీ జనసేన నాయకుల ఆరోపణలు. అయితే అక్కడ జగన్మోహన్ రెడ్డి యొక్క తల హెడ్ ఏదైతే ఉందో ఎడమ కంటి భాగం పైన చూస్తే బలంగానే దెబ్బ తగిలినటువంటి సందర్భం కనిపించింది. అందువల్ల వైద్యులు కూడా రెస్ట్ తీసుకోవాలని చెప్పి సూచించడంతో ఆయన ఇవాళ ఎన్నికల ప్రచారానికి బ్రేక్ ఇచ్చారు. తిరిగి మళ్ళీ రేపటి నుంచి సిద్ధం యాత్రలకు అయితే జగన్మోహన్ రెడ్డి సిద్ధం అవుతూ ఉన్నారు. అయితే ఇలాంటి ఘటనలు అయితే అందరూ ఖండిస్తున్నారు. ముఖ్యంగా పూర్తి స్థాయిలో విమర్శిస్తున్నటువంటి షర్మిలారెడ్డి కూడా షర్మిల కూడా జగన్మోహన్ రెడ్డి అంశంలో అయితే ఖండించారు. ఏదైనా రాజకీయంగా ఎదుర్కోవాలి కానీ ఈ విధంగా భౌతులకు దాడులకు ఎవరు కూడా ప్రోత్సహించకూడదని చెప్పి సొంత చెల్లి ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నా కూడా ఈ ఘటన అయితే ఆమె ఖండించినటువంటి సందర్భం కనిపించింది. మొత్తంగా అయితే ఎన్నికలుగా ఆల్రెడీ ప్రచారాలు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉన్నారు. పోలింగ్ తేదీ దగ్గర పడుతున్నటువంటి తరుణంలో ఇలాంటి భౌతిక దాడులు జరగడం అయితే కొంత రాష్ట్రంలో ఇబ్బందికర వాతావరణం అనే చెప్పాలి. ఎందుకంటే ఒకవేళ నిజంగా అదే సభలో ఆ కొట్టిన వ్యక్తి కార్యకర్తలకు దొరుకుంటే ఖచ్చితంగా అతని మీద ఆ కార్యకర్తల ఆగ్రహంతో దాడి చేసేవారు. అది రాష్ట్ర వ్యాప్తంగా మరొక సంచలనం అయ్యి ఉండేది. రాష్ట్రంలో శాంతి భద్రతల విఘాతానికి ప్రధాన కారణం అయ్యేది. కాబట్టి పోలీసు యంత్రాంగం కూడా ఇక్కడ వైఫల్యం చెందిందనేది ప్రధానంగా అర్థమవుతుంది. ఇలాంటి సభలు ఒక జగన్మోహన్ రెడ్డి కాదు, పవన్ కళ్యాణ్ కాదు, చంద్రబాబు ఎక్కడ సభలు జరుగుతున్నా కూడా భద్రత అనేది ప్రమాణంగా చూసుకోవాలి. ఎలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఈ నెల రోజులు కూడా పోలీస్ శాఖ కూడా అప్రమత్తం పాటించాల్సినటువంటి పరిస్థితులు ఈ ఘటనతో మనకు అర్థం అవుతున్నాయి. మొత్తంగా అయితే జగన్మోహన్ రెడ్డి దాడిని అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వైసీపీ శ్రేణులు ఆందోళన చేస్తూ ఖండిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సదాద్రి.